ఈ సమయములో మనము పరిశుద్ధ గ్రంథములో శ్రేష్టమైనటువంటి వాక్యాన్ని ధ్యానం చేద్దాం. చూడండి, గలతీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చదవండి.
నా పిల్లలారా, క్రీస్తు స్వారూప్యము నుండి
నా పిల్లలారా, క్రీస్తు స్వరూపము మీ అందు ఏర్పడు వరకు మీ విషయమై మరలా నాకు ప్రసవ వేదన కలుగుచున్నది.
మీ విషయమై మరలా నాకు ప్రసవవేదన మిమ్మును గూర్చి తోచకయున్నాను.
మిమ్మును గూర్చి ఎటు తోచకాయున్నాను.
నేనిప్పుడే మధ్యకు వచ్చి ఒక విధముగా
నేనిప్పుడే మీ మధ్యకు వచ్చి మరి ఒక విధముగా మాటలాడగోరుచున్నాను.
మాటలాడగోరు.
పౌలు గారు అన్నమాట అండి ఇది. మనలందరిని ఏమంటున్నాడు? ఈ ప్రపంచమైనటువంటి గృహములో ఉన్నటువంటి ఈ గృహ నిర్వాహత్వమును నేను వహించి ఉన్నాను. నేను ఒక యజమానుడను, మీరందరూ నా పిల్లలే. నా పిల్లలారా, క్రీస్తు స్వరూపము మీ అందు ఏర్పడాలి. అది ఏర్పడు వరకు మీ విషయమై మరలా నాకు ప్రసవవేదన కలుగుచున్నది. ఏమండి, ఆయన బిడ్డలకు వాక్యాన్ని బోధిస్తున్నాడు, ప్రభు మార్గాన్ని చూపిస్తున్నాడు. అయితే క్రైస్తవులు ఎలా ఉన్నారు, విశ్వాసులు ఎలా ఉన్నారు? ఇక్కడ పౌలు గారు చెప్పిన ఆ వర్డ్ ఏంటండి? క్రీస్తు స్వరూపములోనికి మీరు రావాలంట. క్రీస్తు స్వరూపం అంటే ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి, యేసుని యేసుని జ్ఞాపకం చేసుకోండి ఒకసారి. ఆయన దీనత్వము కలిగిన దేవుడు, సాత్వికము కలిగిన దేవుడు, శాంత స్వరూపి, పరిశుద్ధుడు, నీతిమంతుడు, రిక్తుడుగా మారినవాడు, తనకు తనకు విధేయత చూపినవాడు. ఎంతవరకు ఆయన తగ్గించుకున్నాడయ్యా అంటే శిలువ మరణము పొందునంతగా తగ్గించుకున్నాడు. యేసు ప్రభువారు దూషించిన వారిని ఎక్కడైనా దూషించినట్లుగా మీరు విన్నారా? శపించిన వారిని ఆయన ఎదురు తిరిగి శపించడం మీరు ఎక్కడైనా చూశారా? చూశారా? తర్వాత హింసిస్తున్న వారి కొరకు, హింస పెట్టువారి కొరకు ప్రభు ఏం చేశాడమ్మా? ప్రార్థన. Very good. హింసించేవారిని హింసించలేదు, దూషించేవారిని దూషించలేదు, శపించేవారిని శపించలేదు. హింసలు పెట్టేవారి కొరకే ఆయన ప్రార్థన చేశాడు.